ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల కుటుంబ వివరాల నుండి కుమార్తెల పేరును తొలగించకూడదు అని పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ విభాగం డుపిపిడబ్ల్యూ నొక్కి చెప్పింది. దీని ద్వారా అర్హులైన లబ్ధిదారులకు అన్యాయం జరగకుండా నివారించబడి న్యాయం అందించబడుతుంది. పదవీ విరమణ తర్వాత లేదా వివాహం తర్వాత కుమార్తె పేరును కుటుంబ జాబితా నుండి తొలగించవచ్చా అనే దానిపై అనేక ప్రశ్నలు తలెత్తాయి. దీనికి సమాధానంగా డుపిపిడబ్ల్యూ ఈ స్పష్టతను విడుదల చేసింది. ఒకసారి కుమార్తె పేరు చేర్చబడితే అది రికార్డులో శాశ్వతంగా ఉండాలి అని డుపిపిడబ్ల్యూ స్పష్టం చేసింది. కుమార్తెల పేరును తొలగించకూడదు. కుటుంబ పెన్షన్ పొందడానికి అర్హత పెన్షనర్ లేదా ప్రస్తుత కుటుంబ పెన్షనర్ మరణించిన తర్వాత నిబంధనల ప్రకారం అంచనా వేయబడుతుంది. కేంద్ర సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు 2021లోని నియమం 50(15 ప్రకారం ప్రతి ప్రభుత్వ ఉద్యోగి విధుల్లో చేరినప్పుడు పూర్తి కుటుంబ వివరాలను అందించాలి. అంతేకాక తమ సర్వీస్ కాలంలో దానిని అప్డేట్ చేస్తూ ఉండాలి. ఈ కుటుంబ జాబితాలో జీవిత భాగస్వామి, చట్టబద్ధంగా విడిపోయిన వారితో సహా కుమారులు మరియు కుమార్తెలు, ప్రస్తుత, మరణించిన లేదా విడాకులు తీసుకున్న జీవిత భాగస్వామి ద్వారా లేదా చెల్లని వివాహాల ద్వారా జన్మించిన వారు, తల్లిదండ్రులు మరియు వికలాంగ సోదర సోదరీమణులు ఉంటారు. జాబితాను అప్డేట్ చేయాలి. ఈ వివరాలను ఫారం 4లో కార్యాలయాధిపతికి సమర్పించాలి మరియు వివాహం, జననం లేదా దత్తత వంటి కుటుంబ స్థితిలో మార్పులు సంభవించినప్పుడు అప్డేట్ చేయాలి. అర్హత కలిగిన కుటుంబ సభ్యులకు రక్షణ లక్షణాలను కూడా డుపిపిడబ్ల్యూ పేర్కొంది. కుటుంబ సభ్యుడి పేరు పొరపాటున నమోదు చేయబడకపోయినా అర్హతను నిర్ధారించగలిగితే పెన్షన్ అభ్యర్థనను తిరస్కరించకూడదు. ఇది పరిపాలనాపరమైన లోపాల వల్ల చట్టబద్ధమైన హక్కుదారులు ప్రయోజనాలను కోల్పోకుండా నిరోధిస్తుంది. అయితే ప్రస్తుత నిబంధనల ప్రకారం పెన్షన్ లేదా గ్రాట్యుటీకి అనర్హులైన తిరిగి నియమించబడిన ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నియమం వర్తించదు. కుమార్తెల పేరును కుటుంబ రికార్డులలో శాశ్వతంగా చేర్చడాన్ని తప్పనిసరి చేయడం ద్వారా పెన్షన్ వ్యవస్థలో న్యాయాన్ని మరియు నిరంతరతను బలోపేతం చేయవచ్చు. ఈ చర్య పెన్షన్ ప్రక్రియను సులభతరం చేయడానికి, చట్టపరమైన వివాదాలను నివారించడానికి మరియు అన్ని విభాగాలలో నిబంధనలు స్థిరంగా వర్తించేలా చేయడానికి సహాయపడుతుందని భావిస్తున్నారు. సమీకృత పెన్షన్ పథకం, ఇంటెగ్రేటెడ్ పెన్షన్. మరోవైపు నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS నుండి సమీకృత పెన్షన్ పథకం UPS కు ఇప్పటివరకు కేవలం 4% మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే మారినట్లు తెలుస్తోంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఆశించిన దానికంటే చాలా తక్కువ. నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS నుండి సమీకృత పెన్షన్ పథకం UPS కు మారడానికి గడువును కేంద్ర ప్రభుత్వం నవంబర్ 30 వరకు పొడిగించింది.
దీని ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు మరణించిన ఉద్యోగుల జీవిత భాగస్వాములకు ఈ పథకానికి మారడానికి సమయం లభించింది. ఉద్యోగులు మరియు వివిధ వర్గాల అభ్యర్థనలను పరిగణనలోకి తీసుకుని ఈ గడువు పొడిగించినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. సమీకృత పెన్షన్ పథకం ఏప్రిల్ 1, 2025న అమల్లోకి వచ్చింది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ గతంలో ఏప్రిల్ 1, 2025న లేదా ఆ తర్వాత విధుల్లో చేరిన ఉద్యోగులు, అర్హత కలిగిన పెన్షనర్లు మరియు మరణించిన పెన్షనర్ల జీవిత భాగస్వాములకు జూన్ 30 వరకు దరఖాస్తు చేసుకోవడానికి గడువు ఉండేది. ఆ తర్వాత ఈ గడువును సెప్టెంబర్ 30 వరకు పొడిగించారు. కేంద్ర ప్రభుత్వంలో ఏప్రిల్ 1, 2025న లేదా ఆ తర్వాత విధుల్లో చేరిన వారు తమ ఫారాలను నేరుగా లేదా శిక్షణ సంస్థ అధిపతి ద్వారా సమర్పించాలి. ఈ ఫారాలుకు పంపబడి శాశ్వత పెన్షన్ ఖాతా సంఖ్య ప్రాన్ సృష్టించబడుతుంది. కొత్త సమీకృత పెన్షన్ పథకం నుండి నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS కు ఒకే ఒక్కసారి మాత్రమే మారడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ అనుమతి ఇచ్చింది. పదవీ విరమణకు ఒక సంవత్సరం ముందు లేదా స్వచ్ఛంద పదవీ విరమణకు 3 నెలల ముందు ఈ మార్పు చేసుకోవచ్చు. ఒకసారి పెన్షన్ విధానాన్ని మార్చిన తర్వాత మళ్లీ దానిని మార్చడానికి వీలు లేదు అని గమనించాలి. 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు సక్సెస్ కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబులో ఆత్మవిశ్వాసం తొణికలాడుతోంది. 2 రోజుల సదస్సులో ఏకంగా 13.25 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్న ముఖ్యమంత్రి ఈ 5 ఏళ్ల కాలంలో 50 లక్షల కోట్లు రూపాయలు పెట్టుబడులు వచ్చేలా పనిచేయాలని అధికార యంత్రాంగానికి టార్గెట్ పెట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నోటి నుంచి 50 లక్షల రూపాయలు టార్గెట్ వినగానే అక్కడ ఉన్న అధికారులతో పాటు పారిశ్రామికవేత్తలు ఆశ్చర్యపోయారని అంటున్నారు. సీఎం చంద్రబాబులో ఆత్మవిశ్వాసంతో అత్యాశపడుతున్నారా అని సందేహిస్తున్నారు. అయితే సీఎం సమర్థత, ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తే ఆ టార్గెట్ను చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదన్న వాదన వినిపిస్తోంది. కూటమి పాలన ప్రారంభమైన తర్వాత ఏడాదిన్నరలోనే దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకువచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. వీటికి అదనంగా సిఐఐ సదస్సు ద్వారా జరిగిన ఒప్పందాలతో రాష్ట్రంలో మొత్తం పెట్టుబడులు సుమారుగా 25 లక్షల రూపాయలు కోట్లకు చేరుకున్నాయని అంటున్నారు. వీటిని రానున్న మూడేళ్లలోగా గ్రౌండింగ్ చేయాలని సీఎం భావిస్తున్నారు. దీంతో తన ఎన్నికల హామీ అయిన యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించినట్లు అవుతుందని, 2029 ఎన్నికల్లో మరోసారి గెలవడానికి మార్గం సుగమం చేసుకోవచ్చని సీఎం ఆలోచనగా ఉందని అంటున్నారు. అయితే రాజకీయ లక్ష్యాలను అటుంచితే పారిశ్రామిక పెట్టుబడుల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలోని ప్రభుత్వం వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగులు పారిశ్రామికవేత్తలను ఆకర్షిస్తున్నాయని చెబుతున్నారు.
దీనికి చాలా ఉదాహరణలు చూపుతున్నారు. అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు చేయబోతున్న ఆర్సెల్లార్ మిట్టల్ పరిశ్రమ ముందుగా ఒడిశాలో తమ ప్లాంట్ నెలకొల్పాలని భావించింది. అయితే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం చంద్రబాబు, యువనేత, IT మంత్రి లోకేష్ చొరవతో ఆ సంస్థ తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఈ నెలలోనే ఈ పరిశ్రమ నిర్మాణానికి శంకుస్థాపన జరగనుంది. అదేవిధంగా తమిళనాడుతో ఒప్పందం చేసుకున్న దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ షూ కంపెనీ హ్వాసెంగ్ కూడా ఏపీకి తరలివస్తున్నట్లు ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఆ సంస్థ తన ప్లాంటును ఏర్పాటు చేయబోతోంది. ఒకటేంటి, ఇలా చాలా కంపెనీలు ఏపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలకు ఆకర్షితులవుతున్నట్లు చెబుతున్నారు. ఈ కారణంగానే విశాఖ పెట్టుబడిదారుల సదస్సును ఊహకు అందని విధంగా స్పందన వచ్చిందని వ్యాఖ్యానిస్తున్నారు. సుమారు 400 ఎంఓయూలు, 9.8 లక్షల రూపాయలు పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం ఆశిస్తే, దాదాపు 50 దేశాల నుంచి తరలివచ్చిన ప్రతినిధులు 610 ఎంఓయూలతో రికార్డు నెలకొల్పారు. ఈ ఉత్సాహంతో వచ్చే ఏడాది కూడా విశాఖలో సదస్సు నిర్వహిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఇలా ఆయన ప్రకటించడం కూడా వ్యూహాత్మక చర్చగానే అభివర్ణిస్తున్నారు. సదస్సును సక్సెస్ చేసిన అధికారులకు వేదికపైనే అవార్డులు ఇచ్చిన చంద్రబాబు, వచ్చే ఏడాది కాలంలో ఈ పెట్టుబడులను గ్రౌండింగ్ చేసేలా చర్చలు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం నిరంతరం పర్యవేక్షిస్తే పారిశ్రామికవేత్తలు కూడా ఉత్సాహంతో ముందుకు వస్తారని చంద్రబాబు ఆశిస్తున్నారు. ఇప్పటికే సుమారుగా 25 లక్షల రూపాయలు పెట్టుబడులు వచ్చినందున మిగిలిన 25 లక్షల రూపాయలు పెట్టుబడులను రానున్న కాలంలో ఆకర్షించడం పెద్ద కష్టమేమీ కాదని చంద్రబాబు భావనగా కనిపిస్తోందని.